హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహి నవరాత్రులు జరుపుకోబోయేటువంటి సమస్త భక్తజనానికి వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. సహజంగానే ఆషాఢ మాసం అనంగా వాతావరణంలో చల్లని గాలులు, చక్కటి ప పచ్చటి పైరు పొలాలు, అలాగే భూమిని దున్నుతూ విత్తుకు సిద్ధమవుతున్నటువంటి ప్రా ఆనవాళ్ళు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఆషాఢ మాసానికి అధిష్టానంగా, సమస్త భూతత్వానికి అమ్మ అధిష్టానంగా ఉండేటువంటి దైవమే ఈ శ్రీ వారాహిదేవి. ఈ వారాహిదేవిని భూదేవిగాను భూలక్ష్మిగాను పిలుస్తూ ఉంటారు. అమ్మ భూదేవి స్వరూపం కావున చాలామంది ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క నవరాత్రి వేడుకలు జరుపుకుంటారు. అయితే అమ్మవారి యొక్క తత్వం ఏమిటనగా, అమ్మవారు భూదేవి వరాహి అనగా వరాహముఖముతో కలిగి ఉంటుంది. ముఖ్యంగా వారాహి అంటే బాగ్ ధాన్యలక్ష్మి అనే విషయం మనం గ్రహించాలి. అమ్మవారి చేతుల్లో ముఖ్యంగా రోకలి, నాగలి కలిగి ఉంటుంది. రోకలి యొక్క తత్వం తెలుసుకోవాలి. రోకలి యొక్క తత్వం ఏంటనగా, సహజంగా ధాన్యం నుంచి పొట్టును వేరు చేసేటువంటిది రోకలి. అదేవిధంగా అమ్మవారు మనం జన్మ జన్మాంతరాలుగా చేసినటువంటి పాపకర్మలను తొలగిస్తుంది. అలా నాగలి యొక్క తత్వం గురించి తెలుసుకుంటే, నాగలి నాగలి అన్నది భూమిని చీల్చడానికి, చీల్చి దాంట్లో విత్తు వేసి పండించడానికి ఉపయోగిస్తాం. అదేవిధంగా అమ్మవారు మన యొక్క నిష్కామ కర్మల వైపు మనల్ని అడుగు వేసేట్టుగా చేస్తుంది. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క నవరాత్రులు అతి గోప్యంగాను సహజసిద్ధంగా అమ్మవారి యొక్క అనుష్ఠాన బలం ఉన్నవారు మాత్రమే జరుపుకుంటారు. వారందరూ కూడా అమ్మవారి యొక్క భూదేవి స్వరూపంగా, లక్ష్మీ స్వరూపంగా భావించి చేసుకుంటారు. సహజసిద్ధంగా అమ్మవారి రూపం చూడ్డానికి అయితే చాలా ఉగ్రంగా ఉంటుంది. ఉగ్రదేవత అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. శాస్త్రపరంగా చూసుకున్నట్లయితే అమ్మవారు శ్రీ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి యొక్క దండనాయకిగా ఉంటుంది. దండనాయకి అనగా లలితాదేవి యొక్క సమస్త లలితాదేవి యొక్క రథ గజ తురగ బలాల అన్నిటికీ కూడా అధిష్టాన దేవతగా అవన్నీ కూడా శ్రీ వారాహిదేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. కాబట్టి అమ్మవారి దండనాయకిగా పిలువబడుతున్నది. అలాగే అమ్మవారితో పాటు లలితాదేవి యొక్క మంత్రిని దేవతగా రాజశ్యామల కూడా పిలువబడుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో చక్కని వరాలు కురిపించేటువంటి తల్లి అయినటువంటి వారాహి నవరాత్రులు జరుపుకోవడం అత్యంత విశేషం. కావున అమ్మవారికి వారాహి నవరాత్రులు జరుపుకోదలిచిన వారు ఎవరైనా కానీ అమ్మవారికి చక్కగా పానకం నివేదన చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి.